ఒక్కసారి మా కోసం, ఒక్కసారి మీకోసం క్లాప్స్ కొట్టుకోరా. ఒకసారి మీకు, ఒకసారి మాకు, రెండు క్లాప్స్ మళ్ళొకసారి. Thank you thank you అండి. నా పేరు వచ్చేసి మహేష్ అండి. మా అబ్బాయి వచ్చేసి Venkatesham sir, great finder Srinivas sir sir and Sravanthi madam. నేను రామాయంపేట నుంచి వచ్చాను. నేను రీసెంట్గా ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఇరవై నాలుగు గురువారం రోజు మొన్ననే టాటా నెక్సన్ కార్ తీసుకున్నాను. సో ఇది అంతటికీ కారణం ఏంది? నా లైఫ్ మారడానికి కారణం ఏంది? ఈ ఒక్క పాయింట్ ఈ రోజున ఎంతమంది కొత్తగా వచ్చారు ఇక్కడికి? ఓకే, వీళ్ళకు ఒక్కసారి మరొకసారి క్లాప్స్. ఎందుకంటే ఈ రోజు నుంచి వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. ఈ రోజు శ్రావణ సోమవారం. ఈ రోజు మీరు రాసి పెట్టుకోండి, ఒక పేపర్ మీద ఒక డైరీ మీద రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ఈ ప్లాట్ఫామ్కి వచ్చి మీరు ఇక్కడ నిలబడగలిగితే హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్ లోపల మీ లైఫ్ మొత్తం మారుతుంది. ఓకే, ఎట్లా మారుతుంది అసలు? ఇప్పటిదాకా మనం డ్రీమ్స్ చెప్పారు కదా, ఇవన్నీ డ్రీమ్స్ ఉన్నాయా లేవా? అందరికి మనిషి అనే వ్యక్తికి ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ అనేవి ఉంటాయా ఉన్నాయా? అసలు డ్రీమ్స్ లేకపోతే డ్రీమ్స్ అనేవి ఎవరికి ఉన్నాయి?
చనిపోయిన వాళ్ళకు ఉండే.
డ్రీమ్స్ లేని మనిషి ఎవరైతే ఉన్నారంటే వాళ్ళు ఒకరి శవం లాంటి వ్యక్తులే, అంతే కదా, శవంతో సమానం అన్నాడు.
Yes.
So ఇక్కడ ఉన్నటువంటి డ్రీమ్స్ అనేవి మనం నెరవేరాలంటే మనం ఏదో ఒక పని చేయాలి. ఇప్పుడు చాలా మందికి ఏమనిపిస్తారంటే, సార్ మేము కూడా ఎన్నో దగ్గర ఒక కంపెనీలో చేస్తున్నాము, ఒక దగ్గర జాబ్ చేస్తున్నాము, వాటితో నెరవేరాయా సార్ అని డౌట్ వస్తుండొచ్చు. నెరవేరుతాయా? మీ ఆత్మ మీద చేసుకొని, మీ మనసు మీద చేసుకొని ఒక్కసారి పరిశీలన చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి డ్రీమ్స్ అనేవి నెరవేరుతాయా? మీరు చేస్తున్న పనితో పాటు సెకండ్ సోర్స్ ఇన్కమ్ తో మాత్రమే నెరవేరుతాయి. ఇప్పుడు మీకు సపోజ్ ఎంతో కొంత వస్తుంది, అవి ఏంటంటే మీ ఇల్లు కుటుంబం గడవడానికి మాత్రమే సరిపోతాయి, కానీ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. అర్థమవుతుందని నేను చెప్పేది? మీరు చేస్తున్న పనితో పాటు మీరు పార్ట్ టైంగా దీన్ని స్టార్ట్ చేయండి. దీంట్లో స్టార్ట్ చేసేది ఏముంది? ఇప్పుడు మనం వస్తువులు వాడుతున్నామా లేదా? ఇప్పుడు సార్ చెప్పారు, మన దామోదర్ సార్ చెప్పారు, ఇక్కడ మనం అందరం ఎవరము?
Consumer.
మనం అందరం కస్టమర్లు, వినియోగదారులమే కదా. ఇప్పుడు ఇక్కడ చెప్పిన ప్లాన్ ఏంటంటే, ఇక్కడ చెప్పిన ప్లాన్ దీన్ని ఏమంటామంటే ట్రెడిషనల్ మార్కెట్ అన్నాడు. ట్రెడిషనల్ మార్కెట్ ఏంటంటే సాంప్రదాయ సాంప్రదాయ మార్కెట్ అని తెలుగులో. ఇప్పుడు ట్రెడిషనల్ మార్కెట్ అంటే మన తాతలు అదే పద్ధతులు తెచ్చుకోరు, నాన్నలు అదే పద్ధతులు తెచ్చుకోరు, మనం వెస్టైల్లో రాకముందు మనం కూడా అదే పద్ధతులు తెచ్చుకోరు. ఎట్లా అంటే మనం అందరం వినియోగదారులమే కదా.
ఎస్.
మనం ఏడ కొనుక్కుంటున్నాం? మన దగ్గర ఉన్నటువంటి రిటైల్ షాప్ లో కొనుక్కుంటాం.
Kiran.
సో ఈడేమన్నా తయారైతే ప్రొడక్ట్స్ కావు కదా. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు? ఈయన కంటే పెద్ద షాప్ ఉన్నటువంటి హోల్సేల్ షాప్ లో తీసుకొస్తాడు. ఓకే, మరి ఈయన కూడా తయారు చేస్తాడా? ఈయన ఏం చేస్తాడు? ఒక ఏరియాకు డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడు, ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకొస్తాడు. మరి ఈయన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అయితే కావు. ఈయన ఏం చేస్తారంటే company C and carry and forward అనే గోదాం నుంచి వస్తాయి. వీళ్ళు ఇక్కడ తయారు చేయబడతాయా ఏమైనా? వీళ్ళు ఏం చేస్తారు? ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తారు. ఇక్కడ వంద పెట్టి కొంటున్నాం అని అంటే ఇక్కడ ఫార్టీ రూపీస్ కి తయారవుతుందని సార్ చెప్పారు. అంటే వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళు వాడొచ్చు, వాడకపోవచ్చు ఆ ప్రోడక్ట్ ఏదైనా సరే. అర్థమవుతుందా అండి?
ఎస్.
ఇక్కడ ఉన్నటువంటి మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రోడక్ట్ వాడొచ్చు, వాడకపోవచ్చు. సార్ వీళ్ళు ఏం చేస్తున్నారు? మనకైతే వాడిపిస్తాము. ఓకే, ఇప్పుడు వీళ్ళు ఉండడం వల్ల మనకి ఎంత లాస్ అవుతుంది ఇక్కడ?
Sixty percent.
Sixty percent. వీళ్ళందరూ అవసరమా మనకు?
లేదు.
అవసరమా? ఇప్పుడు మనకు ఇక్కడ మనం వాడడం వల్ల వీళ్ళ డ్రీమ్స్ నెరవేరుతున్నాయి కానీ మన డ్రీమ్స్ నెరవేరుతున్నాయా?
లేదు.
ఇప్పుడు మనం వాడడం వల్ల వీళ్ళకి లాభమా మనకు లాభమా?
వాళ్ళ మీడియా.
ఈ మధ్యవర్తులు ఉన్న వాళ్ళకి మాత్రమే, ఈ మహేష్ బాబు అసలు వాళ్ళకి మాత్రమే లాభం కదా. ఇప్పుడు మహేష్ బాబు ఉన్నాడు, సంతూర్ సబ్బు యాడ్ కోసం చేస్తా ఉంటాడు కదా. ఇప్పుడు మహేష్ బాబు ఏం చేయాలి పని? ఆయన పని ఏం చేస్తారు?
షూట్.
ఆయన ఒక సెలబ్రిటీ యాక్టర్. మరి ఆయన డబ్బులు లేవా? మరి సబ్బు పట్టుకొని ఎందుకు ఏడుస్తుండు టీవీలలో?
డబ్బు.
ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా. ఇప్పుడు కోట్లు ఉన్న మహేష్ బాబుకే సెకండ్ సోర్స్ ఇన్కమ్ కోసం, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ఆలోచన చేస్తున్నప్పుడు మిడిల్ క్లాస్ ఉన్నటువంటి మనకు అవసరం లేదా?
ఎస్.
ఒక్కసారి మనం మనం ఆలోచన చేసుకోవాలి. రియాలిటీలకు రండి. ఇప్పుడు మనకు మహేష్ బాబుకు మనకు ఎంత ఫరక్ ఉన్నది? చాలా ఫరక్ ఉన్నది కదా. మహేష్ బాబు వచ్చి సంతూర్ సబ్బు.